హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో అటుకుల మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా డీప్ ఫ్రై లేకుండా అటుకుల మిక్చర్ చేసుకుంటే మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా స్నాక్ లాగా పెట్టొచ్చు, లేదంటే మనం ఏమైనా ప్రయాణాలు చేసేటప్పుడు ఇలా healthy గా స్నాక్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ అటుకుల మిక్చర్ నెల రోజుల వరకు నిలువ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ అటుకుల మిక్చర్ తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను అర కేజీ దాకా మందం అటుకుల్ని తీసుకున్నానండి. పాల అటుకులు కావు. ఈ అటుకుల్లో ఏదైనా డస్ట్ ఉంటే పోవడానికి ఇలా ఒక చిల్లుల గిన్నెలోకి అటుకులు వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఈ అటుకుల్లో ఏమైనా డస్ట్ అనేది ఉంటే కిందికి వచ్చేస్తుంది అనమాట. సో చూడండి, ఇలా జల్లించుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇదే ప్రాసెస్లో అటుకులు మొత్తాన్ని కూడా జల్లించుకోవాలి. చూడండి, మనం జల్లించుకున్న తర్వాత చూస్తే మనకి డస్ట్ అనేది ఎలా వచ్చిందో. మనం అటుకుల్ని క్లీన్ చేసుకోవట్లేం కాబట్టి ఇలా జల్లించుకుంటే డస్ట్ మొత్తం పోతుందన్నమాట. ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం జల్లించుకున్న అటుకులను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల వరకు వేపుకోవాలండి. ఇలా వేపుకోవడం వల్ల అటుకులు అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు వేపుకున్న తర్వాత అటుకుల్ని చెక్ చేసినట్లయితే అటుకులు అనేది క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ అటుకులు తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక యాభై గ్రాముల దాకా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక యాభై గ్రాముల దాకా వేరుశనగ పప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోండి. వేరుశనగ పప్పు ఇలా వేగిన తర్వాత అదే కప్పుతో పావు కప్పు దాకా తినేశనగపప్పును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీకు జీడిపప్పు ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడ వేసుకొని ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి సన్నని తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేపుకోవాలి. నేను ఇక్కడ కారం ఏమీ వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చి తరుగు కొద్దిగా ఎక్కువ వేసానండి. మీరు కారం వేసే పని అయితే పచ్చిమిర్చి తరుగుని కొద్దిగా తగ్గించేసుకోండి.
ఇలా మీడియం ఫ్లేమ్ మీదే తాలింపు మొత్తాన్ని కూడా దోరగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత మనకి అటుకుల మిక్చర్ అనేది మంచి కలర్తో రావాలి కాబట్టి ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని వేయించుకోవాలి. చూడండి, తాలింపు మొత్తం కూడా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి అటుకుల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా తాలింపు మొత్తాన్ని అటుకుల్లోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, వేయించి పొడి చేసుకున్నటువంటి జీలకర్ర పొడిని అర టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడి వేసుకోవాలండి. ఈ పంచదార పొడి వేయడం వల్ల మనకి అటుకుల మిక్చర్ అనేది స్వీట్ షాప్ స్టైల్ టేస్ట్ వస్తుందన్నమాట. మనకి తాలింపు అనేది వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత స్పూన్ తీసేసి చేతితో ఇలా రబ్ చేస్తూ ఉన్నట్లయితే తాలింపు మొత్తం కూడా అటుకులకి పడుతుందండి. ఇలా ఒక నిమిషం పాటు రబ్ చేసుకుంటూ ఉన్నట్లయితే అటుకుల మిక్చర్ అనేది మంచి కలర్తో వస్తుందండి. చూడండి, ఈ వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి అటుకుల మిక్చర్ అనేది ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకున్న అటుకుల మిక్చర్ ఒక ఇరవై నిమిషాల వరకు గాలికి ఆరబెట్టుకున్న తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిలువ ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.